కాంగ్రెస్ పార్టీలో అన్ని కాన్స్టిట్యున్సీలు ఒక లెక్క అయితే పాలకుర్తి కాన్స్టిట్యున్సీ ఒక లెక్క. ఇప్పుడు పాలకుర్తి కాన్స్టిట్యున్సీ పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు తీవ్ర వాపోతున్నట్టు, కాంగ్రెస్ కార్యకర్తలు తీవ్రంగా వాపోతున్నట్టు, బాధపడుతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఎమ్మెల్యే గారి ఒంటెద్ది పోకడలతో, అంటే ఎమ్మెల్యే గారు ఒకరైతే అక్కడ పెత్తనం చలాయించేది మరొకరు. ఝాన్సీ రెడ్డి గారి ఒంటెద్ది పోకడలతో కాంగ్రెస్లో తీవ్ర చీలికలు, లొసుకులు, ఇబ్బందులు, కార్యకర్తలు అసలు మేము అధికార పార్టీలో ఉన్నామా అన్న అభద్రతా భావంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో మెదలడం జరుగుతుంది. వాళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయ ఉద్దండు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి భయపెట్టినా బెదిరించినా భయపడకుండా ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి ఎదురు నిలబడి ఇన్ని రోజులు పోరాడి పోరాటం చేసి వాళ్ళు పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఈరోజు తగిన గుర్తింపు లేదని దేవరుప్పుల పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మండల అధ్యక్షునిగా పనిచేసిండు. మండల అధ్యక్షునిగా మార్పు చేసినప్పటి నుంచే దేవరుప్పులలో పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో రగడ మొదలయ్యింది. సీరియస్గా కష్టపడే నాయకుణ్ణి తొలగించడం పాలకుర్తిలో రగడకు దారితీసింది. అది చినికి చినికి గాలివానగా పెద్ద దుమారంలో ఈరోజు పాలకుర్తి కాన్స్టిట్యున్సీ పరిస్థితి కనబడుతుంది. పోటాపోటీగా ఒకరి మీద ఒకరు అధిష్టానానికి కంప్లైంట్లు చేసుకుంటూ ఝాన్సీ రెడ్డి గారి ఈగో ఫీలింగ్లతో ఆమె ఒకవైపు ఉంటే, పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గారు తన పార్టీ లైన్ దాటకుండా పార్టీ పేరునే జపిస్తూ ఇంకా కూడా పార్టీలోనే ఉంటూ పాలకుర్తి ఎమ్మెల్యే ఒకరైతే దేవరుప్పులకు మరొక ఎమ్మెల్యే పెద్ది కృష్ణమూర్తిగా ఆయన పార్టీ కార్యక్రమాలలో అంటే దేవరుప్పుల మండలంలో మొత్తం ప్రతి ఇంటికి చావులైనా, ఫంక్షన్స్ అయినా, మంచి అయినా, చెడు అయినా, పండుగలైనా, పబ్బాలైనా, దేనికైనా కానీ పెద్ది కృష్ణమూర్తి గారు అక్కడ నాయకులను, నాయకత్వాన్ని, కార్యకర్తలను ధైర్యం కోల్పోకుండా తను సొంతగా కష్టపడుతూ ఇంకా కూడా కష్టపడుతూనే ఉంటూ కార్యకర్తలకు ధైర్యం చేకూరేలా అతను నాయకత్వం దేవరుప్పుల మండలంలో వహిస్తున్నాడు. అలాంటి కార్యకర్తలకు వాళ్ళు మంచి చేయకపోయినా పర్లేదు, కానీ ఇబ్బందుల్లో గురి చేసి పనిచేసే కార్యకర్తలను దూరం పెట్టడం చాలా బాధాకరం. సిన్సియర్గా పనిచేసే అటువంటి నాయకులకు గుర్తింపు ఇవ్వాలి. కాంగ్రెస్లో, రాష్ట్రంలో కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉన్నది, మంచిగా పరిపాలన సాగిస్తున్నది. అన్ని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు ఒక రకంగా పనిచేస్తుంటే పాలకుర్తిలో మాత్రం విభేదాలకు దారితీస్తూ ఒంటెద్దు పోకడలతో పనిచేయడం కరెక్ట్ కాదని మీ R News HD తరఫున నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా ఈ యొక్క లుకలుకలకు, లొసుకులకు తావు లేకుండా ఒక్కటై పనిచేస్తారని మీ are news తరఫున నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.